మన ఊరి ముచ్చటకు స్వాగతం. బాన్సువాడ మున్సిపల్ పట్టణ కేంద్రంలో గల ఎస్సీ కాలనీలో ఒక వ్యక్తి గ్రామ పానాదిని కబ్జా చేసుకున్నాడని మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేసిన ఎటువంటి చర్యలు తీసుకోకుండా కాలనీలో ప్రతి విషయానికి అడ్డు వస్తున్నారని ఉద్దేశంతో కాలనీ వాసుల పెద్దలతో బాన్సువాడ పట్టణ సీనియర్ జర్నలిస్టు మేకల సాయిల్ను కుల బహిష్కరణను చేపట్టినందున బాన్సువాడ పట్టణ కేంద్రంలో గల శ్రీనివాస కళ్యాణ మండపం వద్ద రెండవ రోజున నిరాహార దీక్షను చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అక్రమంగా కబ్జా చేసుకున్న గ్రామ పానాది భూమిని ఓ వర్గం వారు కబ్జాదారునికి అమ్మడం ఎంతవరకు సరైనదో తెలియజేయాలని అన్నారు. గ్రామ పానాదిని అమ్మే హక్కు ఎవరు ఇచ్చారో తెలియజేయాలని ఆయన డిమాండ్ చేశారు. గ్రామ పానాదిని కబ్జా చేసుకున్న వ్యక్తికి ఏమైనా హాని సమస్యలు తలెత్తినా సంబంధిత జర్నలిస్టు బాధ్యుడేనని వారు అన్నారు. ఈ సమస్య గత నాలుగు నెలల నుండి జర్నలిస్టు కుటుంబానికి అనేక రకాలుగా ఇబ్బంది పెడుతున్నారని ఆయన అన్నారు. గతంలో ఈ విధంగానే ఇబ్బందులకు గురి చేస్తే సీనియర్ జర్నలిస్టు ఫైజన్ త్రాగి ప్రాణాన్ని తీసుకోవడానికి సిద్ధమయ్యారని అన్నారు. నేడు తన పిల్లలకు గాని కుటుంబానికి ఎలాంటి హాని తలెత్తిన సమస్యలు తలెత్తిన గ్రామ కమిటీ కుల పెద్దలే కారణమని ఆయన అన్నారు. గ్రామ పనాది కుల బహిష్కరణ సమస్య పరిష్కారం అయ్యే వరకు పెద్ద ఎత్తున నిరాహార దీక్ష చేపడతానని ఆయన అన్నారు.
అందరికీ తాగిపిచ్చి నన్ను కుల బహిష్కరణకు గురి చేయడం జరుగుతుంది. గతంలో కూడా రెండుసార్లు నన్ను కుల బహిష్కరణ చేయడం జరిగింది. అందులో భాగంగా నేను ఏప్రిల్ ఫస్ట్ నాడు పాయిజన్ తీసుకొని కూడా చనిపోయేందుకు సిద్ధమైన ఇక ఆ భగవంతుడు కాపాడిండు. నిన్నటికి నిన్న నేను ఎటువంటి తప్పులు చేయకున్నా కానీ నన్ను కుల బహిష్కరణ చేయడం వల్ల కారణాలేంటి, ఆ కారణాలు తెలి తెలియాలని నేను మీడియా తరఫున కోరుతున్నాను. అంత మొత్తం నేను చేసినటువంటి తప్పులు ఏదైనా ఉంటే సరిచూపించండి, లేదా నన్ను కుల బహిష్కరణకు ఎవరైతే గురి చేసిండ్రో బాధ్యుల మీద పూర్తి స్థాయిగా న్యాయపరంగా వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకొని వాళ్ళ మీద కేసులు పెట్టాలని నేను కోరుతున్నాను. లేని యెడల నా యొక్క ఈ యొక్క న్యాయ పోరాటం చాలా పెద్ద ఎత్తున తీవ్రతరం చేస్తాననేసి నేను ఈ సందర్భంగా తెలుపుతున్నాను.